Mukunda jewellers necklace Mela December 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో.
Welcome to Telugu popular TV. ఇప్పుడు ఆస్ట్రేలియా నుంచి మనతోటి హ్యూమనిస్ట్ బాబు గోగినేని గారు ఉన్నారు. నమస్కారం బాబు గారు.
నమస్కారం అండి.
Babu Gogineni గారు బాగా డిసప్పాయింట్ అయినట్టున్నారు అఖండ గురించి, Akhanda 2 గురించి బాగా ఈగర్లీ వెయిట్ చేసినట్టున్నారు మీరు. బాలయ్య వీరాభిమాని కదా, డిసప్పాయింటా?
<laughs> అఖండ 1 రిలీజ్ అయినందుకు నేను చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఎందుకంటే ఆ సినిమా ఆధునిక సమాజానికి పనికొచ్చేది కాదు. మనుషుల మాంసాలు తినే మృగాల పైన ఒక సినిమా తీసి వాళ్ళని ప్రమోట్ చేయటం అన్నది చాలా అన్యాయం అది. అది కూడా ఒక responsible elected member of legislative అసెంబ్లీగా ఉన్నాయన తన ఇది భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాను అని ప్రమాణ స్వీకారంలో చెప్పే వ్యక్తి భారతంలో ఆర్టికల్ 51AHలో సైంటిఫిక్ పర్స్పెక్టివ్, సైంటిఫిక్ టెంపర్, విజ్ఞాన శాస్త్ర దృక్పథాన్ని పెంపొందించాలి అని దాంట్లో చెప్తుంటే ఈయన ఎద్దులెక్కి తిరుగుతూ ఇష్టం వచ్చినట్టు చేసే రోల్ చేశాడు చూడండి. It is really bad thing he has done.
అవన్నీ గ్రాఫిక్స్ కదా సార్,
గ్రాఫిక్స్ అయితే ఏమి, ఇప్పుడు నిజంగా ఎద్దు మీద ఎక్కాడా కాదా అన్నది కాదుగా పాయింటు.
ఎంటర్టైన్మెంట్.
అసలు మూఢనమ్మకాలు, అఘోరాలను చూపించి చచ్చిపోయిన మనుషుల మాంసం తినే వాళ్ళని చాలా పెద్దగా చూపించటం, వాళ్ళకి ప్రత్యేక శక్తులు ఉన్నట్టుగా చూపించటం, అది నమ్మే జనాలున్న సమాజంలో. See, that is the problem. Promotion of superstition. ఇక్కడ యూజ్ ఆఫ్ గ్రాఫిక్స్ కాదు. మన సమాజంలో ఈ రోజు కూడా సినిమాలో జరుగుతున్నది చూపిస్తున్నది బయట సమాజంలో కూడా జరుగుతుంది, అది వాస్తవం అనుకునే వాళ్ళు ఉన్నారు. మనందరికీ మన సమాజాన్ని ఎడ్యుకేట్ చేసే ఒక గురుత ఉంది, దాన్ని విస్మరించకూడదు. సరే, ఈ సెకండ్ అఖండ 2 అన్నది విషయం మటుకు అదొక అఖండ ఫెయిల్యూర్ అనుకుంటా. Of course technical things, వాళ్ళు వాళ్ళు ఏదో దెబ్బలాడుకున్నట్టున్నారు.
Akhanda failure.
అఖండ సినిమాతో సంబంధం లేకుండా ప్రొడ్యూసర్లు వేరే వాళ్ళు, మహేష్ బాబు ఏంటేంటో గందరగోళంగా ఉంది. That is their problem లేండి. ఓన్లీ మన తెలుగు జాతినే ఒక సినిమా రిలీజ్ గురించే ఆదుర్దా పడిపోయి ఆందోళన చెందుతూ గాబరాగా ఉంటూ దాని విషయమే మాట్లాడుకుంటూ, అరే సినిమా రాకపోతే పుస్తకం చదువుకో, పార్క్కి వెళ్ళు, ఆడుకో, ఏదైనా వేరే చెయ్యి, లేకపోతే ఇంట్లో మంచి వంటకం వండుకో, అంతేగాని ఆ సినిమా ఎప్పుడొస్తది? మేము బాలయ్య అభిమానులుగా మేము చాలా ఆదుర్దాగా ఉన్నాము. ఊరుకోము, ఒప్పుకోము. ఏంది భయ్యా ఒప్పుకునేది, ఒప్పుకోకపోంది? ఓ సినిమా అది అంతే. అసలు సినిమాకి ఎంత స్థానం ఇవ్వాలి మన లైఫ్‌లో అన్నది కూడా తెలియని ఉన్మాదుల్ని తమ అభిమాన గ్రూపుల్లో చేర్చుకుని, ఈ రాజకీయ నాయకులు స్లాష్ సినిమా యాక్టర్లు ఒక కొత్త రకమైన అలజడి సృష్టిస్తున్నారు సమాజంలో. సినిమా రిలీజ్ లేట్ అవుతది. లేకపోతే కాదండి. అదొక సమస్యనా? అదొక జాతీయ సమస్యనా? ఆఫ్‌కోర్స్ ఆ ప్రొడ్యూసర్‌కి, ఆ యాక్టర్‌లకి, అట్లాగే దానికొక బిజినెస్ మోడల్ ఉంది కాబట్టి రెవెన్యూ కలెక్షను, ఆ హాల్స్ బుకింగు అవన్నీ ఉంటాయి. అదేమి నోబడీ is denying. కాకపోతే ఇదొక విపత్తులాగా మాట్లాడటం ఉంది చూసారా? ఈ lack of balance of perspective అది చాలా నెగెటివ్ ఇంప్రెషన్ ఇస్తుంది మనకి. మన సమాజం అంత పరిరందకుండా ఉంటున్నదేంటి ఈ సినిమాల విషయంలో అని. హెల్తీ ఎంటర్‌టైన్‌మెంటు రకరకాలుగా ఉండొచ్చు. గుడ్ టీవీ షో గూడా కావచ్చు.
అంటే బాబు గారు, ఇప్పుడు జనరల్గా అభిమానులు అన్ని రంగాల్లో కూడా ఉంటారు కదా.
బట్
క్రీడలకి, క్రికెట్కి అభిమానులు ఉంటారు, సంగీతానికి, పాప్ స్టార్స్కి అభిమానులు ఉంటారు, ఇప్పుడు సినిమాలకి అభిమానులు. అయితే బాలయ్య అభిమానుల్ని మీరు ఎట్లా ఇది ఒక ఈ సినిమా రిలీజ్ అసలు జాతీయ సమస్య అని మీరు ప్రశ్నించడం వాళ్ళని హర్ట్ చేసినట్టు కామెంట్లు కూడా భయంకరంగా పెడుతుండొచ్చు కదా ఈ వ్యాఖ్యల మీద.
పెట్టుకోనియండి. ఇప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళని ఉన్మాదులు అంటున్నాను. వాళ్ళంటే ఒక్క బాలయ్య ఫ్యాన్స్ కాదు. సినిమా స్టార్‌లు, క్రికెట్ ప్లేయర్సు, లేకపోతే రాజకీయ నాయకులు. వాళ్ళని మన వ్యక్తిత్వం కంటే ఎక్కువగా పరిగణించి, ఈ పారాసోషల్ బిహేవియర్ చూపించడం ఉంది చూసారా? అది not normal. మీకు పరిచయం లేని, మీరు పర్సనల్‌గా కలవని, మీతో డైరెక్ట్ లింక్ లేని వ్యక్తుల పైన ఇటువంటి వీరానం చూపించటం అన్నది నార్మల్ కాదు. ఒకళ్ళ పట్ల అభిమానం ఉండటం తప్పేం కాదండి. సమాజంలో చాలామంది ఒక రోల్ మోడల్స్‌గా కనిపిస్తారు మనకి. టాక్సీలు ఎగ్గొట్టుకుంటూ పిచ్చి పిచ్చి వేషాలేసి ఫ్యాన్‌లను చెంపదెబ్బలు కొట్టేవాళ్ళు మీకు ఎలా రోల్ మోడల్సు? ఎవరికి ఎలా రోల్ మోడల్సు? నోరు జారి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు పర్సనల్‌గా బ్యాడ్ పీపుల్ కాకపోవచ్చు. కానీ తెర మీద వీళ్ళు చూపిస్తున్న తమ పర్సనాలిటీ ఏదైతే ఉందో, అప్పుడప్పుడు స్టేజ్ మీద నోరు జారి మాట్లాడటం ఏదైతే ఉందో, that shows they are not role models.
అంటే బాలయ్య కేవలం సినిమా హీరోనే కాదు కదండి, ప్రజాప్రతినిధి కూడా కదా, పబ్లిక్ తోటి కూడా ఉన్న వ్యక్తి కదా.
అవునండి.
నందమూరి బాలకృష్ణ గారు ఇంటర్మీడియేట్ చదువుతున్నప్పుడు నేను రెండో తరగతో ఏమో అదే ఇన్‌స్టిట్యూషన్‌లో ఆయన టేబుల్ టెన్నిస్ ఆడుతుంటే మేమెళ్లి చూసొచ్చేవాళ్ళం.
ఆహా,
చాలా అందంగా అప్పటికే తెలుస్తా ఉంది. నిగనిగలాడిపోతున్న మనిషి అందంగా ఉండి చాలా పొలైట్‌గా బిహేవ్ చేస్తూ ఆయన తన ఆట ఆడుకొని వెళ్ళేవాడు. మేము మా టర్న్ కోసం నుంచునే వాళ్ళం. మేము టేబుల్ హైట్ కూడా కాదు. మేము పక్కన నుంచుని మాకు కూడా ఛాన్స్ వస్తదేమో అని చూసేవాళ్ళం. నందమూరి బాలకృష్ణ అనే ఆయన ఒక హాస్పిటల్ పెట్టి గొప్ప సర్వీస్ చేస్తున్నాడు ఆయన. తన తల్లిగారి పేరుతో పెట్టుకున్న ఆ hospital it's an extraordinary contribution. ఇవి మనం మెచ్చుకుంటూ ఆయన ప్లే చేస్తున్న ఈ నెగెటివ్ రోల్‌ని మట్టుకు we have to object to it. ఇప్పుడు సనాతన ధర్మం నా నమ్మకం అన్న స్టేజ్ దాటిపోయి దాని ప్రచారము, అట్లాగే మూఢనమ్మకాల ప్రచారంలోకి ఆయన దిగటం అన్నది తప్పు. This is what I am saying. కోవిడ్‌కి వ్యతిరేకంగా మంత్రాలు చదువుతూ అందరినీ తన చుట్టూ నుంచోబెట్టుకుని చెప్పాడు చూడండి. That is wrong. మీరు హాస్పిటల్ పెట్టారు కదా! అట్లాగే ఉండండి. చాలా గొప్ప పని చేస్తున్నారు. నిజానికి అటువంటి పని వేరే వాళ్ళు చేయటం లేదు. ఏదో ఊరికే ఊరికే చిరంజీవిని చూపిస్తారు. గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్‌లో ఒక 50, 60 లీటర్లు బ్లడ్ కలెక్ట్ చేసి దాన్ని ఫ్రిడ్జ్‌లో పెడితే ఆయన ఓ పెద్ద గొప్ప మనిషిగా చూపిస్తడం అన్నది ఒకటి జర్నలిస్టులను కల్టివేట్ చేసుకున్నారు వాళ్ళు. బసవతారకం హాస్పిటల్ అట్లాంటిది కాదు. It is making a great contribution. So, దాన్ని మెచ్చుకుందాము. ఇది బాగుంది కాబట్టి దాన్ని ఆహ్వానిద్దాం. అది సినిమాకి సంబంధం లేకుండా ఆయన పర్సనాలిటీ, ఆయన తన తల్లి పట్ల ఉన్న ప్రేమ, ఆ కుటుంబానికి.
అంటే సినిమాలు ఆపాలంటున్నారు మీరు?
నేను సినిమాలు ఆపాలి, బ్యాన్ చేయాలి అనే మనిషిని కాదు గదండీ నేను.
అవును.
ఫ్రీ స్పీచ్‌ని అడ్డుకోవటం తప్పు. ఆర్టిస్టిక్ ఎండెవర్‌ని నాకిష్టం లేనిది నేను ఆపిచ్చి, మీకిష్టం లేనిది మీరు ఆపిస్తే అసలు ఏ సినిమా నడవదు. మన కాంప్లెక్స్ సొసైటీలో అబ్జెక్ట్ చేసేవాడు ఎవడో ఒకడుంటాడు. నేనంటుంది బాలయ్య గారి మీద ప్రేమ, ద్వేషం లేకుండా ఆబ్జెక్టివ్‌గా అనలైజ్ చేస్తే సమాజంలో ఎటువంటి విలువలని స్ప్రెడ్ చేస్తున్నారు అన్నది మనం గమనించి దాన్ని రివ్యూ చేయటం అన్నది కరెక్ట్ అవుతుంది.
అంటే బాబు గారు, మీరు ఈ సినిమాల్లో మూఢనమ్మకాల మీద పలు సందర్భాల్లో కొన్ని దశాబ్దాల నుంచి మీరు టీవీ డిబేట్లో వీటిలన్నింటిలో కూడా మీరు చెప్తున్నారు. గతంలో కూడా చాలాసార్లు ఇంటర్వ్యూలో కూడా, మా ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు, సినిమాల్లో మూఢనమ్మకాలు లేకపోతే ఈ అఘోరాలు ఇలాంటి వాటిని అన్నింటిని కూడా మీరు వ్యతిరేకిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ అఖండ చిత్రం విషయంలో మీకు ఏదైనా వాళ్ళ అభిమానుల దగ్గర నుంచి కానీ లేకపోతే ఇతరుల దగ్గర నుంచి కానీ మీకు ఏదైనా మెసేజ్లు లాంటివి ఏమైనా వచ్చాయా?
లేదండి. నేను 'ట్రిపుల్ ఆర్' సినిమా రివ్యూ చేసినప్పుడు మటుకు వివిధ ఛానెళ్ళల్లో నా మీద అటాక్ చేస్తామని, సుమన్ టీవీలో అయితే నా వేలు నరికేస్తానని ఒకటి చెప్పటం. టీవీ 9లో ఓ మొఖానికి పౌడర్ పూసుకున్న ఓ చిన్న పిల్లతో నా మీద దాడి చేయించారు. సో, ప్రయత్నాలైతే జరుగుతాయి. ఎందుకంటే ఈ సినిమాల వాళ్ళందరికీ కూడా పబ్లిసిటీకి కాంట్రాక్ట్‌లుంటాయి. రివ్యూవర్స్‌కి డబ్బులిస్తారు. ఇప్పుడు ఏ రివ్యూవర్‌కి ఎన్ని డబ్బులిచ్చారన్నది నేను చెప్పలేను గానీ, నేను కొన్ని టీవీ ఛానెల్స్ అసోసియేట్ అయినప్పుడు ఎన్వలప్స్ రావటం విషయం నాకు తెలుసు.
ఆహా.
ఎన్వలప్‌లో ఏముంటదండి? ఆహ్వాన పత్రం ఉంటదా? డబ్బులుంటాయా? సో, రివ్యూస్ రాసే వాళ్ళకి డబ్బులు పంపియటాలు.
Cover coverage,
Sorry?
cover coverage, cover cover.
Yes. Absolutely అండి. కవరేజ్ కోసం కవర్‌లుంటాయి. తమకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు వాళ్ళని దాడి చేసి వాళ్ళ నోరు మూయించాలన్న ప్రయత్నాలు. ఇప్పుడు పబ్లిసిటీ ఏజెంట్స్‌ని, టీవీ ఛానెల్ వాళ్ళని కలుపుకొని చేయటం అన్నది ఒక బ్యాడ్ బిజినెస్ ప్రాక్టీస్. సో, ఓవరాల్‌గా సినిమా రంగంలో జరుగుతున్న ఇప్పుడు మనకి మాస్ రీచ్ ఉన్న యాక్టివిటీ ఏంటంటే సినిమా కదండీ.
అంటే ఇప్పుడు ఈ అఖండ post phone కూడా, ఈ అఖండ పోస్ట్ పోన్ అవ్వడం కూడా పబ్లిసిటీ స్టంట్ అని కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు cinema is normalising thing.
అలాంటి అవకాశం ఉంటుందా? వ్యాపారంగా దెబ్బతింటారు కదా.
I doubt it అండి. అంత సెల్ఫ్ డిఫీటింగ్‌గా ఎవరు చేస్తారండి? ఇప్పుడు నోటికొచ్చిందల్లా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతా ఉంటారు. ఇది కూడా మనకో ప్రాబ్లమ్. ఇప్పుడు అన్నన్ని కోట్లు ఖర్చు పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలనుకున్న ఒక సినిమాని నువ్వు రిలీజ్ కాకుండా టికెట్లు అమ్మినాకనో, టికెట్లకి మనుషులు రమ్మన్నాకనో నువ్వు దాన్ని ఆపితే నీకు నష్టం వస్తదా? లాభం వస్తదా?
అవును
ఈ పనికిరానాళ్ళందరూ కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే ఒకటి జరుగుతా ఉందండి.
అవును
ఎక్కడో కోర్ట్‌లో కేసేశారు ఎవరో. పాత పాత డిస్ప్యూట్ ఏదో ముందుకొచ్చింది.
అవును.
This seems to be the problem. I don't think a business should face problems like this. వ్యాపారం చేసుకున్నారు. దాంట్లో పెట్టుబడి పెట్టారు. ఆ పెట్టుబడి పెట్టి ఆ డబ్బులు మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి. చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారు. చాలామంది దాని మీద డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళు దెబ్బతినాలని ఎవరు కోరుకోరు.
అయితే జాతీయ సమస్యగా దీన్ని భావించకూడదు అంటారు.
ఇది జాతీయ సమస్య కాదు. కళాకారులందరికీ కూడా ఒక సామాజిక బాధ్యత ఉంటది. అది బోయకొండ కావచ్చు, బాలయ్య గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
భారతదేశంలో రాజకీయానికి లోబడి నేను ఇది రాజ్యాంగానికి లోబడి నేను బతుకుతాను, పనులు చేస్తానన్న వాళ్ళందరూ ఈ బాధ్యత తమది అని గుర్తించాలి. ఎందుకనంటే మీరు వేరే దేశాల్లో, వేరే సమాజాల్లో, వేరే కాలాల్లో సినిమా సినిమాగా చూస్తారేమో. మన దగ్గర సినిమా చూసి దొంగతనాలు నేర్చుకుంటున్నారు. మన దగ్గర సినిమాల్లో ఆడపిల్లల్ని టీజింగ్ చూసి బయట చేస్తున్నారు. మన దేశంలో నరబలుల గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అంటే సినిమాకు ముందు కూడా నరబలులు ఉండేయి. దాని కారణంగా ఇది జరుగుతుందని కాదు.
ట్రెజర్ అంటే కూడా
ఒక ఘోరాన్ని గ్లోరిఫై చేస్తే sensitivity, moral sensitivity of people తగ్గిపోతుంది. ఇవి నార్మలైజ్ అయ్యే ఒక డేంజర్ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇలా భావాలు మొదలు ప్రజల్లోకి వెళ్తాయి. తర్వాత చర్యలు జరుగుతాయి. ఏం చెప్తారంటేనండి, ముందు పుస్తకాలను తగలబెడతారు. తర్వాత పుస్తకాలు రాసిన వాళ్ళని తగలబెడతారు. తర్వాత పుస్తకాలను చదివిన వాళ్ళని తగలబెడతారు అని. ఇంటాలరెన్స్ అన్నది. కాంప్లెక్స్ సొసైటీస్‌లో ఇంటాలరెన్స్‌ని చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. అది మనందరి బాధ్యత. ఇప్పుడు నాకిష్టమో, నాకిష్టం లేదు అంటంలో అభ్యంతరం ఏం లేదండి. నా అభ్యంతరం అంటే కూడా నా డిస్‌ప్లెజర్ ఏంటి అనంటే, ఒక సినిమాని కానీ, ఒక రాజకీయ పార్టీ నాయకుడి మీటింగ్‌ని కానీ, ఒక వేలం వెర్రిగా అలా చేయటం అన్నది is not right. మన జీవితంలో అన్నిటికంటే ముఖ్యం మనమే. ఇప్పుడు ఫలానా సినిమా స్టార్ కోసం నేను ప్రాణాలైనా ఇస్తాను అని పిచ్చోళ్ళు బయలుదేరుతున్నారు. మనం చూస్తున్నాం గదండీ. మనకంటే ఎక్కువ ఘోరంగా తమిళనాడులో ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు తగ్గింది.
అవును.
తమిళనాడులో ఏదైనా ఇబ్బంది జరగంగానే పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకోవటం సినిమాల విషయంలో. No, people should be conditioned to behave differently to start with. They must be counselled, they must be advised. లేకపోతే ప్రాణాలు తీసుకోవటం ఏంటండి?
ఓకే.
ఇక్కడ ఏంటి? ఏముందని ప్రాణాలు తీసుకోవటం? ఏముందని కోపం రావటం? ఏముందని బాధపడిపోవటం? Disappointment yes. కానీ మీరు ఇంటర్వ్యూలు చూస్తుంటే చాలామంది రాత్రి నిద్రపోలేదు, మాకెట్లనో ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని మాట్లాడటం కొన్ని చూశాను నేను బైట్స్. వారిని మనసులో పెట్టుకుని అంటున్నాను. అందరు ఫ్యాన్స్ అలా ఉండరు కదా!
అవునండి, అవును.
కొంచెం లిమిట్స్‌లో ఉండాలి అని.
ఓకే.